మనిషికి ఇద్దరు శత్రువులు ఉంటారు. ఒకరు బయట ఉండేవారు, మరొకరు మనలోనే దాగి ఉండేవారు. చాణక్యుడు ఏమన్నాడో తెలుసా? బయట శత్రువుతో గెలవడం సులభం, కానీ మనసులోని శత్రువుతో గెలవడం అతి కష్టం. మనసులోని ఆ శత్రువు ఏమిటి? అది మన ఆలోచనలు. మనసు లోపల పుట్టే చెడు ఆలోచనలు, అసూయ, భయం, సందేహం, కోపం, ఆలస్యం, ఇవి ప్రతి ఒక్కటి మన జీవితాన్ని నెమ్మదిగా నాశనం చేస్తాయి. చాణక్యుడు చెప్పిన ఒక గొప్ప బోధ ఉంది. నీ బలహీనతను శత్రువు తెలుసుకునే వరకు ఆ శత్రువు పుట్టడు. ఎవరో కాదు, ఆ బలహీనతను మనమే మన ఆలోచనలతో సృష్టిస్తాం. మనస్సు మనకు చెప్పుకుంటుంది, నువ్వు చేయలేవు, ఇది నీ వల్ల కాదు, ఇతరులు చూసి నవ్వుతారు. అవి నిజమైన మాటలు కావు. అవి మనలో దాగి ఉన్న అంతర్గత శత్రువు చేసే దాడులు. ఆలోచనలు మన చేతిలో ఉండాలి, మనమే వాటిని నడిపించాలి. వాటికి మనం బానిస కాకూడదు. జీవితంలో ఎదగాలంటే మొదట మొదట మనస్సులో ఉన్న యుద్ధంలో గెలవాలి. కానీ ఎలా? చాణక్యుడు మూడు రహస్యాలు చెప్పాడు ఆలోచనల నియంత్రణకు మూడు స్టెప్స్. నెంబర్ వన్, ఆలోచనను వెంటనే గమనించు. నెగటివ్ భావన వచ్చింది అంటే అది నిన్ను బానిస చేసేందుకు వచ్చిన శత్రువు. అది ఎంట్రీ ఇచ్చిన వెంటనే గుర్తించు. నెంబర్ టూ, ప్రశ్నించు, ఇది నిజమా అని. భయానికి, అసూయకు, కోపానికి అధికారం ఇచ్చే ముందు ఆలోచించు, ఇది నిజంగానే నన్ను అడ్డుకుంటుందా లేక నేను భయపడుతున్నానా అని. నెంబర్ త్రీ, మంచి ఆలోచనతో బదులు ఇవ్వు. నెగటివ్ ఆలోచనల్ని సానుకూల ఆలోచనతో ఓడించు. మనస్సు ఒక ఖాళీ స్థలం, దానిని మంచి అడుగుతో నింపాలి. నీ విజయాన్ని ఆపగల శక్తి బయట ఎక్కడా లేదు, నీ లోపలే ఉంది. మనసులోని యుద్ధంలో మనమే విజేతలుగా మారాలి. చాణక్యుడి మాట గుర్తుంచుకోండి, నీ మనస్సుపై నియంత్రణ ఉన్న మనిషిని ఏ శత్రువు గెలవలేడు. మిత్రులారా, శత్రువులను వెతికే ప్రయత్నం బయట చేయకండి, మీ ఆలోచనలను జయించండి. విజయం మీ ముందే తలొగ్గుతుంది.